మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ ధర్మపురి నియోజకవర్గంలో సంవత్సర కాలం ముగిస్తున్న సందర్భంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ప్రజల నమ్మకంతో, విశ్వాసంతో ముఖ్యమంత్రి గారిని ఎంతో నమ్మకంతో 15 సంవత్సరాలకి ఓడిన గెలిచిన మీ శాసనసభ్యుడిగా, మీ కుటుంబ సభ్యుడిగా మా లక్ష్మణ్ కుమార్ అన్న ఎమ్మెల్యే అని చెప్పి నన్ను ఆశీర్వదించి, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి విప్ గారు నియమించినాక సంవత్సర కాలం ముగుస్తున్న సందర్భంలో మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రజాపాలన విజయోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమంలో మా సోదరిమణులకు సంబంధించిన మహిళా సోదరిమణులకు బ్యాంక్ లింకేజ్ ద్వారా 5,63,00,000 రూపాయల బ్యాంక్ లింకేజ్ లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇందిరమ్మ మహిళా సంఘం సంబంధించినటువంటి 25 లక్షలతోని క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడే మా చిన్నారులు అంగన్వాడీలో చదువుతున్న పిల్లలందరికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ప్రభుత్వము ఆ శాఖ డిపార్ట్మెంట్ ద్వారా పిల్లలందరూ కూడా ప్రభుత్వం యూనిఫామ్ చేయడం జరిగింది. ఈ సంవత్సరకాల సభలో ఈరోజు మా మహిళా సోదరిమణి మహాలక్ష్మి తల్లి ఇంట్లో ఇల్లాలు చల్లగుంటే ఇల్లంతా చల్లగుంటదని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క మనసులో ఉన్నటువంటి అభిప్రాయం. మరి దానిలో భాగంగా మీ అందరికీ తెలుసుకున్నటువంటి మా సోదరి మనందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చిండ్రు. మా సోదరి మనందరికీ ఈరోజు నూతనంగా ఏర్పడినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు వారి నేతృత్వంలో మహాలక్ష్మి పథకం కింద మీరు ఎక్కడికి వెళ్ళినా, ఇప్పుడే మా జిల్లా కలెక్టర్ గారు చెప్పినారు, 117 కోట్ల రూపాయలు మీరు బస్సు ప్రయాణం ఎక్కడికి వెళ్ళినా, కరీంనగర్కి వెళ్ళినా, కొండగట్టు ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళినా, వేములవాడ స్వామి దగ్గరికి వెళ్ళినా, మన బంధువుల దగ్గరికి వెళ్ళినా, ఈ రాష్ట్రంలో మహిళా సోదరులు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ జిల్లాకు సంబంధించినటువంటి మీరు ఉచిత బస్ టికెట్ ప్రభుత్వం 117 కోట్ల రూపాయలు చెల్లించింది. ఈ జిల్లాలో మీరు చేసిన ప్రయాణానికి టికెట్ ప్రభుత్వం చెల్లించింది. దాని ద్వారా ఆర్టీసీని ఆదుకునే విధంగా మహిళల ఉచిత బస్సు సౌకర్యాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు కల్పించినారు. అదేవిధంగా మా సోదరి మనందరికీ తెలుసు, 200 యూనిట్ల వరకు ఎవరైతే కరెంటు వాడుతున్నారో మా గ్రామాల్లో ఉన్నటువంటి కుటుంబాలు కానీ, మా ధర్మపురి మున్సిపాలిటీ సంబంధించిన కుటుంబాలు కానీ అందరూ కూడా 200 యూనిట్ల వరకు కరెంటు వాడుకున్న వాళ్ళందరూ కూడా ఉచితంగా కరెంటు సౌకర్యం ప్రభుత్వం ఇలా అమలు చేస్తుంది. ఒకవేళ ఎవరైనా 200 యూనిట్ల లోపు ఉండి కూడా ఎవరికైనా ఇబ్బంది ఉన్నట్టయితే మున్సిపల్ సంబంధించిన కమిషనర్ గారు కానీ, గ్రామీణ ప్రాంతంలో ఉన్నట్టయితే ఎంపీఓ గారు కూడా కలిసి అది కూడా ట్రాన్స్కో వాళ్ళతో మాట్లాడి అది కూడా సరిగ్గా విధంగా సంబంధించిన అధికారులు కూడా కోరడం జరుగుతుంది. మరి అదే విధంగా మూడో పథకం మీ అందరికీ తెలుసు, గ్యాస్ సిలిండర్. ఆ రోజు మీ ఎన్నికల ముందు చెప్పినటువంటి 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ విధంగా అమలు చేసే కార్యక్రమాల్లో చాలా మంది మహిళా సోదరి వాళ్ళ మనసులో ఉంటది, అన్నా మీరు ఎలక్షన్స్ లో చెప్పిళ్ళు మాకు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు ఇస్తాన్నారు, కొత్త పెన్షన్లు ఇస్తాన్నారు, కొత్త రేషన్ కార్డు ఇస్తాన్నారు, కొత్త ఇందిరమ్మ ఇల్లు ఇస్తాన్నారు. ఒకటి అమ్మ, మేమందరం కూడా శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్గా నేను మనవి చేసేది ఏంటంటే, మా గత 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం ఏదైతే రాష్ట్ర బడ్జెట్ ఖజానా 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఖజానా అప్పచెప్పింది. మరి ఖజానా అప్పచెప్పినాక ఏ పని చేయాలనుకున్నా ప్రభుత్వ పథకాలు అమలు చేయాలనుకుంటే మరి డబ్బు ఫైనాన్స్ ఇంపార్టెంట్. మన ఫైనాన్స్ కు సంబంధించినటువంటి ఏదైతే సమీకరణలు ఉన్నాయో చక్కదిద్దుకొని ఈ రోజు 3 పథకాలు అమలు చేసినామమ్మా. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ శాసనసభ్యుడిగా నేను చాలా సందర్భాల్లో అనేక సందర్భంలో గౌరవ మంత్రివర్యులు కానీ గౌరవ మా శాసనసభ్యులు అడుగుతున్నప్పుడు అన్న 6 గ్యారంటీ పథకాలు ప్రజలకు మనకెంతో నమ్మకంతో మమ్మల్ని ఆశీర్వదించిండ్రు. మరి రేపు భవిష్యత్తులో కూడా మిగతా పథకాల విషయంలో కూడా మనం అమలు చేసే విధంగా మనం ముందుకు పోవాలంటే ముఖ్యమంత్రి గారు ఒకటే మాట చెప్పినారు, మనం ప్రజలకు ఇచ్చిన మాట ఆర్థికంగా ప్రభుత్వం మీద ఎంత ఒత్తిడి ఉన్నా ఎంత ఇబ్బంది ఉన్నా 100% అమలు చేసే విధంగా ముందుకెళ్దాం. రాబోయే రోజుల్లో మీ అందరికీ తెలుసు, నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ హౌసింగ్ మినిస్టర్ గారు ఇందిరమ్మ ఇండ్లు ఏదైతే 10 సంవత్సరాల ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఏ ఒక్క పేదవాళ్ళకి ఎక్కడ కూడా పేదవాళ్ళకి ఇల్లు కట్టియలే, ఏ పేదవాళ్ళకి ఇల్లు కట్టియలే. కానీ వాళ్ళైతే కోట్లాది రూపాయల హైదరాబాద్ లో ప్రగతి భవనాలు కట్టుకొని కోట్లాది రూపాయల సెక్రటరీలు ప్రభుత్వ భవనాలు కట్టింది తప్ప మన పేదవాళ్ళకి ఇల్లు నిర్మించలే. కానీ ఈ ముఖ్యమంత్రి గారు నిన్న యాప్ ద్వారా ఎవరైతే గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంత ప్రజలు కానీ, ధర్మంపూర్ మున్సిపాలిటీకి సంబంధించిన 15 వార్డులో ఉన్న వాళ్ళు కానీ, ఎవరైతే పూరెస్ట్ పూర్ పేదవాళ్ళు ఎవరు ఉంటారో మొదటి దశగా మీ శాసనసభ్యుడిగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, మా జిల్లా కలెక్టర్ గారు, మరి యువ ఒక ఆఫీసర్ పనిచేయాలని తపన ఉన్నటువంటి ఆఫీసర్ మన జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు. మరి వారు ప్రభుత్వ పరంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కలెక్టర్ గారు, నేను సంబంధించిన అధికారులతో ఏ గ్రామంలో పేదవాళ్ళు ఉంటారో మొదటి దశలో వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయించే బాధ్యత వేదిక పైన కలెక్టర్ గారిది, నాది అనే విషయం ఈ సందర్భంగా మా పెద్దలందరికీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మనం చేస్తున్నాం. ఎవరు కూడా ఇబ్బంది పడకుండా 100% ఇప్పుడే ప్రజాపాలన ద్వారా అప్లికేషన్స్ గురించి చెప్తున్నాడు. చాలా అప్లికేషన్స్ వచ్చినాయి ఇందిరమ్మ ఇళ్ళ గురించి అని చెప్పి. తప్పకుండా మా మీకు ఇచ్చిన పథకాన్ని అమలు చేసే విధంగా ప్రభుత్వం ముందుకెళ్తుంది. అదేవిధంగా కొత్త రేషన్ కార్డు ఇచ్చి ఏర్పాటు చేసే విషయంలో కానీ, మహాలక్ష్మి పథకం కింద ఏదైతే చెప్పినటువంటి గ్యారంటీ పథకాలు అమలు చేసే విధంగా మీ అందరికీ మేము ముందుకెళ్తామనే విషయాన్ని తెలియజేసుకుంటూ, మా రైతన్నలకు మీ అందరికీ తెలుసమ్మా, రాష్ట్రంలో ఈ ధర్మపురి నియోజకవర్గం అంతా ఆ ధర్మపురి లక్ష్మణ స్వామి దైవక్షేత్రం. ఆ భగవంతుడి యొక్క అనుమతి లేనిది కూడా ప్రజా పరిపాలన అయినటువంటి అధికారి కూడా పనిచేయలేడు, ప్రజాప్రతినిధిగా నేను కూడా పనిచేయలేను. ఆ స్వామివారి దయతో మీ దయతో నేను శాసనసభ్యుడిగా ఉన్నా. ఈ సంవత్సర కాలంలో మీ శాసనసభ్యుడిగా ధైర్యంగా గర్వంగా కూడా నేను మా ఇక్కడ పెద్దలందరికీ మనం చేసుకుంటున్నా. ఇక్కడ 10 సంవత్సరాలకెళ్ళి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి సరస్వతి నిలయం శ్రీ లక్ష్మీ నరసింహ నైట్ కాలేజ్, దానికి సంబంధించిన సెక్రటరీ గారు ఇక్కడ రామకృష్ణ గారు ఉన్నారు, పెద్దలు సురేందర్ గారు ఉన్నారు, మా మిత్రులు ఇక్కడ ఉన్నారు, చాలా మంది పెద్దలు. ఎప్పుడు అడిగినా ఒక మాట అడిగేవారు, ఈ సరస్వతి నిలయం ద్వారా ఈ ప్రపంచంలో ఎంతో మంది తెలుగు పండితులైనారు, రాష్ట్రపతి అవార్డు తీసుకున్నారు, ఈ కళాశాల మూతపడ్డది, మీరు తెరిపించాలని చెప్పి వారు మా దృష్టికి తీసుకొచ్చిండ్రు. కానీ ప్రభుత్వంలో ఆ రోజు లేము, మేము ప్రతిపక్షంలో ఉన్నాం. మీ అందరికీ తెలిసా, మా ఓడిపోయినా మీ లక్ష్మణ్ కుమార్ గారు నేను మీ మధ్యలో ఉన్న తప్ప నేను ఎక్కడికి పోలే. అనేక సందర్భంలో కూడా దాని విషయంలో మేము నైట్ కళాశాల విషయం పునఃప్రారంభించాలని కానీ, రెవెన్యూ డివిజన్ కావాలని కానీ, ఇక్కడ అన్ని విధ మౌలిక సదుపాయాల విషయంలో మా వంతుగా అప్పుడు అపోజిషన్ పార్టీలో మేము అప్పుడున్న ప్రభుత్వానికి వినతి పత్రం ఇచ్చినప్పటికీ మీ అందరూ దయతో మీరు మార్పు కోరుకొని మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా గౌరవ రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా స్థానిక శాసనసభ నాకు అవకాశం ఇచ్చిన సందర్భంలో కూడా మొదలు మీ అందరికీ తెలుసో తెలియదమ్మా, నేను ఆ ఒక నైట్ కాలేజ్ సంబంధించిన విషయానికి వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు అన్నారు, ఇప్పుడు హైయర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారు డబ్బులు ఇవ్వాలంటే ఆర్థికంగా అనేక సంక్షేమ కార్యక్రమాలకు డబ్బులు నిధులు ఉన్నాయి, మరి ఖచ్చితంగా ఈ నైట్ కాలేజ్ ప్రారంభం కావాలని అడిగితే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పిలిపించినాడు. పిలిపించి ఇక్కడ లక్ష్మణ స్వామి దేవాలయం ఉంది, రాజరాజేశ్వర వేములవాడ దేవాలయం ఉంది, కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది, యాదాద్రి లక్ష్మణ స్వామి దేవాలయం ఉంది. 4 దేవాలయం నుంచి ఇక్కడ నైట్ కాలేజ్ సంబంధించినటువంటి టీచింగ్ సంబంధించినటువంటి కళాశాలకు సంబంధించిన లెక్చరర్స్ శాలరీస్ కానీ, నాన్ టీచింగ్ శాలరీస్ కానీ ప్రపోర్షనేట్ గా ఆ దేవాలయం నుంచి ఆ లక్ష్మణ స్వామి దేవుడి పేరు మీద నైట్ కాలేజ్ తెరిపించాలి. ఎమ్మెల్యే గారు పట్టుబడుతున్నారు, మీరు ఎంత ఇబ్బంది అయినా కూడా తెరిపించాలంటే గౌరవ ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, వారి సతీమనే ఎండోమెంట్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు శైలజ గారు, నేను నేరుగా విప్ అయినప్పటికీ మన ప్రభుత్వంలో సహాయ మంత్రి హోదాలో ఉన్నప్పటికీ కూడా నా ధర్మపురి ప్రజలకు ఇచ్చిన మాట కోసం ప్రతి ఒక్క అధికారి గారికి స్వయంగా సెక్రటరియట్ లో తిరిగినాను. హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్ర వెంకటేశ్వర గారి దగ్గరికి, ఎండోమెంట్ మినిస్టర్ సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ ఏదైతే శైలజ మేడం గారికి, ఎండోమెంట్ మంత్రివర్యులు సోదరి మరి కొండా సురేఖ గారికి వారి పరువర్యాలు మనం చేసిన వారు చెప్పిన అన్న మేము లక్ష్మీనరసింహస్వామి మా విలవెల్పు, అక్కడ ఉన్నటువంటి మా పీఠాధిపతి గారు కూడా మా గురువు గారు అని చెప్పి చెప్తున్నారు. మరి వీరందరితో ఒత్తిడి చేయించి మొదటి పనిని మీరు ఓట్లు వేసినటువంటి 3 నెలల లోపల, 4 నెలల లోపల ఈ లక్ష్మీ నరసింహ సంస్థ కళాశాలను ఈ రోజు ప్రారంభించి క్లాసెస్ కూడా నిర్వర్తించుకుంటున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మరి అదే విధంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నాం మా ప్రాంతానికి, ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ఏదైతే మన ప్రాంతానికి సంబంధించిన సివరేజ్ సంబంధించినటువంటి మురికి ఏదైతుందో నేరుగా పవిత్రమైన గోదావరిలో కలుస్తుంది. నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినా, ఎందుకంటే ప్రపంచంలో గోదావరి తీరాన పుణ్యక్షేత్రం ఉండడం అనేది, మనం ఆ పుణ్యక్షేత్రం గడ్డ మీద పుట్టడం అనేది దైవం సంకల్పం తప్ప, ఆ భగవంతుడు ఇచ్చినటువంటి దయ తప్ప మనకి ఈ గడ్డ మీద పుట్టే అవకాశం దొరకది. మరి ఇక్కడ మీ ఓట్ల ద్వారా ప్రజాప్రతినిధి దొరకడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా మేము ఆ సివరేజ్ సంబంధించినటువంటి ఏదైతే మురికి ఏదైతుందో మనం నేరుగా గోదావరి కలవకుండా సుమారు 17 కోట్ల రూపాయలతో నేను ముఖ్యమంత్రి గారికి పెద్దపల్లి మీటింగ్ లో చెప్పినాను. నేను ఎక్కువ అంశాలు చెప్పకుండా రెండే అంశాలు చెప్పినాను. మన ధర్మపురి లక్ష్మణ స్వామి క్షేత్రానికి 50 కోట్ల రూపాయలు స్పెషల్ డెవలప్మెంట్ ముఖ్యమంత్రి గారి నుంచి ఫండ్స్ రిలీజ్ కావాలి. సివరేజ్ సంబంధించినటువంటి మురికి ఏదైతుందో గోదావరిలో కలవకుండా ప్రత్యేకమైన ప్లాంట్ ఏర్పాటు కోసం 17 కోట్ల రూపాయలు ఏదైతే నిధులు ఇవ్వాలని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారి కోరిన పెట్టే నేను హైదరాబాద్ లో ఆ శాఖకు సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు నాకు ఫోన్ చేసి చెప్పినారు. మీ అతి త్వరలో ముఖ్యమంత్రి గారు చెప్పినారు, లక్ష్మణ్ కుమార్ ధర్మపురి ఎమ్మెల్యే గారు ఇచ్చిన విప్ గారు ఇచ్చిన ప్రతిపాదనలు తొందరగా దానికి సంబంధించిన అధికారులతో ప్రతిపాదన తెప్పించుకోమన్నారు. ఈ విధంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి మన ప్రజలకు సంబంధించినటువంటి ఏదైతే బస్ డిపో కానీ, అదేవిధంగా రెవెన్యూ డివిజన్ కానీ, డిగ్రీ కళాశాల కానీ, ఈ ప్రాంతం ఎన్నికల ముందు మీకు ఇచ్చిన మాట 100% లక్ష్మణ స్వామి దయతో మీ అందరి నమ్మకంతో 100% నేను అమలు చేసే విధంగా నా వంతు కృషి ఉంటుందనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక విషయం మా ఇక్కడ ప్రాంతాన్ని మనం చేసుకుంటున్నా. ఏదైతే రైతాంగానికి సాగునీరు కోసం మన నియోజకవర్గంలో కూడా 500 కోట్ల రూపాయలతోని ఇరిగేషన్ సంబంధించిన పత్తిపాక రిజర్వాయర్ ఏర్పాటు కోసం ప్రభుత్వం జీవో ఇచ్చింది. డిపిఆర్ సంబంధించినటువంటి సర్వే చేయమని కూడా ప్రభుత్వం ఏదైతే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇంకా అదే కాక ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి మన ఎండాకాలంలో తీవ్రమైన ఎండలున్నాయి. నా ఆర్డీఎస్ డిపార్ట్మెంట్ గారిని కానీ అదేవిధంగా కమిషనర్ పిలిపించి మాట్లాడినా, కలెక్టర్ గారితో కూడా మాట్లాడినా, కలెక్టర్ గారు అన్నారు, సార్ మన దగ్గర అవైలబిలిటీ ఫండ్స్ ఇచ్చడానికి కొంత సిద్ధంగానే ఉన్నా, కానీ మీరు నేను ఇచ్చే డబ్బులు సరిపోవంటే నేను ఇక్కడ ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి శాసనసభ నిధుల ద్వారా సుమారు 6 నుంచి 7 కోట్ల రూపాయలు కేవలం తాగునీటి కోసమే ఈ 6 మండలాల 140 గ్రామాలకు సంబంధించిన బోర్వెల్స్ కానీ, మోటార్స్ కానీ, వెల్స్ కానీ ఇచ్చినటువంటి సందర్భాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఎన్ఆర్జీఎస్ ద్వారా సుమారు 20 కోట్ల రూపాయలు ఈ రోజు వరకు ఎన్ఆర్జీఎస్ సంబంధించినటువంటి సైట్ లైన్ కానీ, సీసీ రోడ్స్ కానీ ప్రభుత్వ పరంగా నిధులు తీసుకొచ్చాం. సిఆర్ఆర్ గ్రాంట్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా 30 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చాం. ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏదైతే ఈ ప్రాంతం సరస్వతి నిలయం, ఇక్కడ మన మొదలు మాకు తెలిసిన విషయం అంటే ముఖ్యమంత్రి గారి కేంద్రం ద్వారా నవోదయ విశ్వవిద్యాలయానికి ప్రతిపాదనలు మనకు అడిగిన జిల్లా ఉమ్మడి జిల్లాలో ఒకటి అని చెప్తే ఆ విషయం తెలిసిన వెంటనే అప్పుడే కలెక్టర్ గారు కొత్తగా నియామకమైనారు. నేను కలెక్టర్ గారికి ఫోన్ చేసినాను, సార్ 25 ఎకరాల భూమి కావాలని అడుగుతున్నారు, తక్షణమే ప్రతిపాదనలు పంపించాలి, గవర్నమెంట్ పంపించాలంటే డెఫినెట్ అండి, అదే ఎమ్మెల్యే గారు మీరు పంపించండి, నాకు సంబంధించిన అధికారులు చెప్తాను. మొదటి సంతకము నవోదయ ఈ ప్రాంతంలో 25 ఎకరాలు కేంద్ర ప్రభుత్వం ద్వారా నవోదయ విశ్వవిద్యాలయానికి ప్రతిపాదనలు తయారు చేస్తే ఎమ్మెల్యే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ముఖ్యమంత్రి గారి దగ్గర చీఫ్ సెక్రటరీ గారు కూర్చొని ఆ చీఫ్ సెక్రటరీ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరం రాయడం జరిగింది. ఈ రోజే కలెక్టర్ గారు చెప్తున్నారు, పత్రికల్లో కూడా చూసినాను నేను, ఏదైతే మనకు నవోదయ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేసినట్టు శాంక్షన్ అయినట్టు పత్రికలో విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నా. ఆ రోజు 20 ఆ ప్రతిపాదన లోపల కలెక్టర్ గారు ప్రత్యేక చొరవ తీసుకోపోయినా కూడా ముఖ్యమంత్రి గారు చీఫ్ సెక్రటరీ పిలిపించి, శాంతకుమార్ మేడం పిలిపించి, విప్ గారు వచ్చినారండి, ఇమీడియట్ గా దీని మీద తక్షణమే కేంద్ర ప్రభుత్వానికి మీరు ఉత్తరం రాయమని చెప్తే వారు ఉత్తరం రాసిన వెంటనే ఈ రోజు నవోదయ విశ్వవిద్యాలయానికి సంబంధించినటువంటి ఏదైతే మౌలికమైన ఆదేశాలు వచ్చిన విషయంగా పత్రికా ముఖంగా చూసినాం. ఇంకా వారికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని కూడా వస్తే అప్పుడు కలెక్టర్ గారు అధికార పరంగా కూడా మరొక ప్రకటన చేస్తారనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ మీ అందరికీ మనవి చేసుకుంటున్నామా. ఇక్కడ 10th తర్వాత ఇంటర్మీడియట్ పిల్లలకు చదువుకు ఇబ్బంది కాకుండా మొన్ననే నూతన ఐటీఐ కళాశాల అడిగినాను. ముఖ్యమంత్రి గారు తక్షణమే సంబంధించిన శాఖ శ్రీధర్ బాబు గారు, ఈ జిల్లాకు సంబంధించిన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు తక్షణమే ముఖ్యమంత్రి గారు మనకు ఐటీఐ కళాశాల ఏర్పాటు చేసిన విషయాన్ని కూడా మా మీడియా మిత్రుల ద్వారా ఇక్కడ ప్రజలకు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే పిల్లలకు ఉన్నతమైన చదువులు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం యొక్క సంకల్పాన్ని కూడా మనవి చేసుకుంటూ ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి మీ అందరికీ తెలుసమ్మా, ఎల్లంపల్లి శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు 2004లో తాతల తను సంబంధం వందలాది ఎకరాల భూమి ఎల్లంపల్లి ప్రాజెక్టు కింద ఇచ్చింది. సుమారు 18 కోట్ల రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి. నేను ముఖ్యమంత్రి దగ్గరికి పోయినా, ముఖ్యమంత్రి దగ్గరికి పోతే లక్ష్మణ్ కుమార్ మీ ఫైనాన్స్ మినిస్టర్ మీ అన్ననే, మీరు కలవండి నేను దాని మీద అని చెప్పి వారు ముఖ్యమంత్రి గారు నేను ఇచ్చినటువంటి లెటర్ మీద రిప్రజెంటేషన్ మీద ఇనిషియల్ చేసిండు. నేను డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి పోయి రిక్వెస్ట్ చేసిన, శ్రీధర్ బాబు గారు తీసుకుని పోయి అన్న భూ ఏదైతే భూ నిర్వాహకం 2004 నుంచి ఇక్కడ ప్రాజెక్టు మొదలైంది. గత 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నారు, పదవులు ఉన్నారు, మంత్రి హోదాలో ఉన్నారు. ఇప్పుడు వస్తుంది అప్పుడు వస్తుంది అని చెప్పి వాళ్ళు సర్వం కోల్పోయి ప్రాజెక్ట్ కింద భూములు పోయినాయి. వాళ్ళు అడిగేది ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే భూములకు మిగిలిపోయిన డబ్బులు ఇవ్వాలి, మా ఇళ్లకు డబ్బులు ఇవ్వాలని చెప్పి అడుగుతుంది తప్ప ఏం అడగాలి విషయం జరగట్లేదు. 2004 ప్రాజెక్టు 2000 14 నుంచి 23 వరకు రాజ్యం వాళ్ళదే, అయినా కూడా ఇవ్వలేకపోయిండు. మీరు తక్షణమే ఇవ్వాలి, ఇచ్చి మా జిల్లాకు మా ప్రాంతానికి వచ్చి మీ చేతుల మీదుగా 18 కోట్ల రూపాయలు ఇవ్వాలంటే ఒకటే మాట డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు లక్ష్మణ్ కుమార్, నువ్వు జనవరి దాకా మళ్ళీ నన్ను ఫండ్స్ అడగద్దు, నేను 18 కోట్ల రూపాయలు 48 గంటల లోపల ఎవరైతే భూమి నిర్వాహకుల అకౌంట్లో డబ్బులు జమ చేస్తున్నా అని చెప్పి నేరుగా 18 కోట్ల రూపాయలు మా జిల్లా కలెక్టర్ గారికి అకౌంట్లో, అదేవిధంగా మా అడిషనల్ జేసీ గారి కలెక్టర్ గారికి అది రాజు గారికి అకౌంట్లో పంపించడం జరిగింది. మరి కలెక్టర్ గారు, నేను, ఆర్డీఓ గారు, రెవెన్యూ సిబ్బంది కూడా ఆ 18 కోట్ల రూపాయలు లబ్ధిదారికి ఇచ్చిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. అమ్మా, ఇవన్నీ విషయాలు ఎందుకు చెప్తున్నా అంటే అమ్మా, కష్టపడి పనిచేసిన మీ అందరి దయతో ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని అవమానాలున్నా ఒకటే పార్టీ నమ్ముకొని ఒకటే నాయకత్వాన్ని కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ తల్లిని నమ్ముకొని ఇక్కడికి వచ్చిన వాడిని, మీ మధ్యలో ఉన్నవాడిని, గెలిచినప్పటి నుంచి మీరు ఇచ్చినటువంటి ప్రభుత్వ గృహంలోని మీ కళ్ళ ముందరే ఉంటున్నా ప్రభుత్వ పరంగా మేము చేసిన పని ప్రజలకు చెప్పాలి కాబట్టి ఈరోజు జిల్లా కలెక్టర్ గారు, నేను, మా జిల్లాకు సంబంధించిన అధికారులు అందరం కలిసి ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి విషయాలన్నీ కూడా మేము ముందుకు చెప్పి రాబోయే కాలంలో కూడా మన ప్రాంతానికి ఒక బస్ డిపో, ఒక రెవెన్యూ డివిజన్, అదేవిధంగా ఒక డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చే విధంగా నా వంతు ప్రయత్నం ఉంటాను విషయం తెలియజేసుకుంటూ మరొక విషయం మా మిత్రులందరూ కూడా మనం చేసుకుంటారు, మా సోదరి మనందరూ కూడా అమ్మ మీరందరూ కూడా మా దయచేసి రాబోయే ఎండాకాలంలో కూడా కరెంట్ వాటర్ పరంగా ఇక్కడ ఇబ్బంది జరగకుండా ప్రత్యేకంగా సంబంధించిన అధికారులతో మాట్లాడి ప్రత్యేకమైనటువంటి ఇక్కడ శాశ్వత పరిష్కారానికి మన సంబంధించిన అధికారులతో మాట్లాడి ప్రభుత్వం నుంచి నిధులు పట్టుకొస్తానే విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ మా కలెక్టర్ గారికి ఒకటి మనవి చేసుకుంటూ ఈ సందర్భంగా ఈ మార్కెట్ లో పట్టిన గద్దెలు ఏదైతే ఉందో ఎత్తుగా ఉండడం వల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కూరగాయలు అక్కడ గ్రామీణ ప్రాంతంలో వస్తారు, వాళ్ళు ఆ ఎత్తు మీద ఉండి కూరగాయలు అమ్ముకోవాలంటే ఇబ్బంది అయి మొత్తం బయటనే ఉంటుంది. నేను చాలా సార్లు అక్కడ చేస్తే అక్కడ ఉన్నటువంటి మా కమిషనర్, మున్సిపల్ కమిషనర్ గారు ఆ కాంట్రాక్టర్ ఏమంటాడు, ఆ బిల్లు వచ్చిన తర్వాత మీరు అవి తీసేయండి, ఆ బిల్లు రాని తీయద్దు అంటున్నారు. సరే, దాని ప్రత్యేకంగా దాని మీద మీరు ఆదేశాలు ఇచ్చి ఏ విధంగా దాన్ని రెక్టిఫై చేస్తూ రెక్టిఫై చేసి ఆ యొక్క గద్దెలు కింది దించి ఇక్కడ ఉన్నటువంటి కూరగాయలు అమ్ముకునే వాళ్ళందరూ కూడా ఈ యొక్క కూరగాయల మార్కెట్ ప్రభుత్వం డబ్బులు, ఇవి ఎవరి వ్యక్తిగతమైన డబ్బులు కాదు, ఎవరి వ్యక్తిగత జేబులు తెలియాలి. ప్రభుత్వ డబ్బులు ఇష్టానుసారంగా అప్పుడు ఉన్నటువంటి ఇంజనీర్లతో కట్టించారు. ఆ కట్టించిన గద్దెల వల్ల ప్రజలకు అసౌకర్యం ఉంది, కూరగాయలు అమ్మే వాళ్ళకు కూడా అసౌకర్యం ఉంది. ప్రజలకు ఇబ్బంది కాకుండా కూరగాయల వాళ్ళకి ఇబ్బంది జరగకుండా మరి ఆ యొక్క గద్దెలను తొలగించి ప్రజలకి అనుకూలంగా మన నిర్మాణం జరగాలని చెప్పేసి కలెక్టర్ గారికి నేను చెప్తూ, ముఖ్యంగా మరి ఇంత పెద్ద ఎత్తులో మన మున్సిపల్ సంబంధించిన కమిషనర్ గారు, అధికారులందరూ కూడా వారి వెంబడి ఉన్నటువంటి అధికారులు రాత్రి వారు కష్టపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినారు. మన సంవత్సర కాలం ముగిసిన సందర్భంలో కూడా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏదైతే సివరేజ్ వాటర్ విషయంలో కానీ, అదేవిధంగా టెంపుల్ డెవలప్మెంట్ విషయంలో 50 కోట్ల రూపాయలు కూడా ప్రతిపాదన కూడా జరిగింది. అవి కూడా అతి త్వరలో వస్తాయి. టిఎఫ్ఐడి ద్వారా సుమారు 19 కోట్ల రూపాయలు ఇప్పుడు రేపు టెండర్లు కూడా జరిగినాయి. ఆ వరకు కూడా అతి త్వరలో అవి కూడా మన ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలకు, మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ప్రజలకు ఇబ్బంది జరగకుండా అన్ని విధాలు మేలు జరుగుతున్న విషయాన్ని తెలియజేసుకుంటూ ఈ లక్ష్మీనరసింహ దైవ క్షేత్రాల్లో కూడా 2026లో పుష్కరాలు ఉన్నాయి. నేను ముఖ్యమంత్రి గారి నిన్ననే చెప్పినాను, సార్ పుష్కరాలు అప్పుడు పోయినసారి పుష్కరాలు ఏంటంటే పుష్కరాలు వస్తున్న 6 నెలలు కూడా ఆదరా బాదరగా వర్కులు చేసినారు, తంతలు సరిగ్గా కట్టలే, పుష్కరాలు ఘాట్స్ సరిగా కట్టలే, ప్రజలకు సీసీ రోడ్లు చాలా ఇబ్బంది పాలు చేసినారు. నేను చెప్తున్నా సార్, 2026 2024 డిసెంబర్ 4వ తారీఖు సార్, దయచేసి సంవత్సర కాలం ముందే ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏదైతే ఇంజనీర్ల ద్వారా, జిల్లా కలెక్టర్ ద్వారా ఎక్కడైతే పుష్కరాలు జరగకుండా, ఇప్పుడే మా మిత్రుడు చెప్పిన పార్కింగ్ ద్వారా చాలా ఇబ్బంది అయిందని, ఎలాంటి ఇబ్బంది జరగకుండా పెద్ద ఎత్తున పవిత్ర గోదావరి పుష్కరాలు జరిగే విధంగా ఈ సంబంధించినటువంటి అధికారులతోని, సంబంధించినటువంటి ఏదైతే ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కానీ, జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు కానీ, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కానీ, మన ఎంపీ వంశీ గారు కానీ అందరం సమన్వయంతో ఈ ప్రాంత అభివృద్ధి విషయంలో కూడా కలిసి పనిచేస్తామనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ, గోదావరి పుష్కరాల విషయంలో ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పార్టీలకు అతీతంగా కూడా నేను అందరినీ పిలుస్తా, ఒక మీటింగ్ పెడతా శాసనసభ్యుడిగా. మీ సూచనలు ఏమున్నా కూడా, మీ అభిప్రాయాలు ఏమున్నా, ఈ ప్రాంతంలో ఏదైతే మేలు చేస్తుందో, ఈ ప్రాంతంలో మంచి జరుగుతుందో ఆ విధంగా మనం సంబంధించిన ప్రభుత్వానికి ఆ నివేదిక రిప్రజెంటేషన్ ఇస్తామన్న విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ, మా మిత్రులందరూ కూడా ఏదైతే ఈరోజు మా మహిళా సోదరిమణులు 5,63,00,000 రూపాయలు లోన్ తీసుకుంటున్నారు మా సోదరిమణులు కానీ, 25 లక్షలతోని క్యాంటీన్ ఓపెన్ చేసినటువంటి మా సోదరిమణులు కానీ, అదేవిధంగా ఇతర స్కీమ్స్ కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ సంబంధించిన ప్రోగ్రామ్స్ 4 లక్షల రూపాయలు సంబంధించిన సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా కూడా వీధి విక్రయదారులుగా పథకం కింద ఇస్తున్న విషయాన్ని తెలియజేసుకుంటూ, మరొకసారి మీ లక్ష్మణ్ కుమార్ గా, మీ కుటుంబ సభ్యుడిగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ కొడుకుగా చెప్తున్నామా, దయ ఉంచి మీరందరూ చల్లగా మీ దీవెనార్తితో నేను ఎమ్మెల్యే అయినా తప్ప నన్ను ఎవరో నాకు గెలిపించడం, మీరు గెలిపిస్తే నేను ఎమ్మెల్యేనైనా. మీకు సేవ చేసడానికి మా జిల్లా కలెక్టర్ గాని మా అధికారులతో నా శక్తి ఉన్నంత వరకు, సాధ్యమైనంత వరకు ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా నేను పనిచేస్తా. నేను గతంలో జిల్లా పరిషత్ చైర్మన్ గా జిల్లా నడిపిన వ్యక్తిని కాబట్టి దయచేసి మా ఈ ప్రాంత ప్రజలు ఎవరైనా కూడా అందరికీ అందుబాటులో ఉంటామా. నన్ను కలవాలంటే ఎవరినో మధ్యలో వ్యక్తి తీసుకొచ్చి కలవాల్సిన అవసరం లేదు. మా లీడర్ల ద్వారా వచ్చినా కూడా మీరు నేరుగా ఎవరు వచ్చినా కలుస్తామా. మీ కష్ట సుఖాలు ఉంటా, మీ ఇబ్బందులు ఉంటా. ఈ జిల్లాకు నియోజకవర్గానికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా సుమారు 4 కోట్ల రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి నిధులు ఇవ్వడం జరిగింది. కళ్యాణ లక్ష్మి సంబంధించిన చెక్కులు కూడా ఈ ప్రాంతంలో ఇవ్వడం జరిగిన విషయం చెప్పి, చివరిగా మా ప్రాంతానికి సంబంధించిన రైతాంగం 90% మంది కూడా ఇక్కడ రైతు కుటుంబాలు. ఆ రైతు కుటుంబ సోదరులకు, కుటుంబ సభ్యులందరికీ కూడా మనవి చేస్తున్నాం. ఏదైతే రైతు రుణమాఫీ జరిగిందో ఆ రుణమాఫీ విషయంలో కూడా సుమారు 90% మంది రుణమాఫీ జరిగిందమ్మా. గతంలో రుణమాఫీ చేయమంటే గత 10 సంవత్సరాల అధికారంలో వాళ్ళు ఎవరు పట్టించుకోలే, ఏ రైతు చనిపోయినా పట్టించుకోలే. వడ్ల కొనుగోలు కాడ పోయి మనం వడ్ల కొనుగోలు కాడ పోయి వడ్ల కాడ కాంటాకాడికి పోతే నెల కొద్ది వాట్లు ఉండేది. ఈ రోజు ఈసారి మేము గర్వంగా 10 సంవత్సరాలు అపోజిషన్ పార్టీలో ఉన్నప్పుడు మేము చూసినాం, దగ్గరికి వెళ్ళి రైతుల కష్టాలు చూసినాం. వడ్ల కొనుగోలు సందర్భంగా మమ్మల్ని అరెస్ట్ చేసి మా మీద కేసులు పెట్టి అప్పుడు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు. అయినా కూడా ఈసారి వడ్ల కొనుగోలు విషయంలో ప్రత్యేకంగా మా జిల్లా కలెక్టర్ గారికి మొన్న మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా చెప్పినారు, మా కలెక్టర్ గారు వారికి సంబంధించిన అధికారులు ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఏ రైతుకి ఇబ్బంది కాకుండా, ఏ రైతుకు కటింగ్ చేయకుండా ఇక్కడ వడ్ల కొనుగోలు జరిగింది. ఆ వడ్ల కొనుగోలు చేసే విషయంలో కూడా అధికారులను సమన్వయం చేసి మిల్లర్లను సమన్వయం చేసుకుని ఏ రైతుకి ఇబ్బంది జరగకుండా కొనుగోలు చేపించినందుకు ప్రత్యేకంగా ధర్మపురి ప్రజల పక్షాన మా జిల్లా కలెక్టర్ గారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే రైతన్న చల్లగుంటే మనం అందరం చల్లగుంటాం. ఈరోజు సన్న రైతులకు సంబంధించినటువంటి రైతన్నలకు కూడా 500 రూపాయలు బోనస్ ఇవ్వడం జరిగింది. మా రైతులందరూ మనవి చేసుకుంటున్నా, మీ అకౌంట్ లో వారం 5 రోజుల 10 దినాల్లో కూడా మీ డబ్బులు పడ్డాయి. పడ్డాయా లేదా? పడ్డాయా లేదా? అందరు రైతులందరికీ డబ్బులు పడ్డాయి. ఆ విధంగా ప్రభుత్వం పనిచేస్తుంది. మీ అందరికీ ఒకసారి ఆలోచన చేయండి అమ్మా. ఈ రోజు రైతుల రుణమాఫీ సుమారు మా ప్రాంతానికి సంబంధించినటువంటి అగ్రికల్చర్ అధికారులు కానీ, సివిల్ సప్లై డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ అధికారులు కానీ, ఇంకా అడిషనల్ జేసీ గారు కానీ, అందరి అధికారుల సమన్వయంతో జిల్లా కలెక్టర్ గారు నిత్యం ఎప్పుడు చూసినా ఏదో ఒక సెంటర్ కాడ విజిట్ చేసినట్టు ఏ సెంటర్ కాడ పోయి రైతులతో నేరుగా మాట్లాడి మీకు ఏమంటే వాట్సాప్ ద్వారా పెట్టండి, నేను రెక్టిఫై చేస్తా అని చెప్పి రైతులతో మాట్లాడిన సందర్భాన్ని కూడా నేను మనవి చేసుకుంటూ మరొకసారి మా మీడియా మిత్రులందరికీ మనవి చేసుకుంటున్నా. తప్పకుండా మీ లక్ష్మణ్ కుమార్ గారు మీరు ఏ సూచన చెప్పినా, ఏ అభిప్రాయం చెప్పినా నేను స్వీకరిస్తా, ఆ విధంగా ముందుకు పోతా అన్న విషయాన్ని తెలియజేసుకుంటూ 15 సంవత్సరాల కలిగి మీ మధ్యలో ఉన్న నాకు ఇచ్చిన అవకాశాన్ని ప్రజలకు మంచి చేసే విధంగా ధర్మపురి లక్ష్మణస్వామి క్షేత్రంలో మా లక్ష్మణ్ కుమార్ ఈ ప్రాంతానికి అభివృద్ధి చేసిండు, మాకు అన్ని విధాలు అందుబాటులో ఉన్నారు, ఎవరి కష్టం వచ్చినా మా కళ్ళ ముందర ఉన్న విధంగా పనిచేస్తా అన్న విషయాన్ని మనవి చేసుకుంటూ మా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆ పుష్కరాలకు, అత్యంత వైభవమైన పుష్కరాలకు కూడా ముఖ్యమంత్రి గారు నేరుగా ఇక్కడ తీసుకొస్తా అన్న విషయాన్ని మరొక్కసారి మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా అధికారులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.